Start. Okay, అయితే మనం స్టీరింగ్ని ఈ విధంగా పట్టాలి.
హ్మ్. స్టార్ట్. ఓకే. ఓకే.
ఇది ఒక వాల్ క్లాక్ అనుకోండి. వాల్ Clock అనుకున్నప్పుడు ఇక్కడ టైం ఎంత ఉంటుంది?
Okay.
నైన్.
Nine ఉంటది.
ఇక్కడ ఓకే, నైన్కేమో లెఫ్ట్ హ్యాండ్, త్రీకేమో రైట్ హ్యాండ్ పట్టాలి.
త్రీ ఉంటది. అవును.
ఈ విధంగా స్టీరింగ్ పట్టే పొజిషన్ ఇది. ఈ బొటన వేలు ఇలా పోవాలి, ఎందుకంటే ఈ విధంగా హారన్ కొట్టుకోవచ్చు.
ఓకే. ఓకే. అవును.
ఇటు హారన్ రావట్లేదు, ఈ విధంగా హారన్ కొట్టుకోవచ్చు.
అవును.
ఓకే, ఇప్పుడు మనం రోడ్డుకు ప్యారలాల్గా పార్క్ చేసుకుందాం.
ఆ!
ప్యారలాల్గా రోడ్డు ఏ విధంగా ఎక్కాలి అని నేను చెప్తా.
అవును.
గేర్ వేస్తున్నా.
ఓకే.
ఇప్పుడు నేను ఎంత తిప్పుతున్నా చూడండి. ఓకే, నా కరెక్ట్ చూడండి మీరు.
ఓకే.
ఆఫరింగ్ ఎంతైతే ఇటు తిప్పిందో రైట్ సైడ్, మళ్ళీ అంత ఇటు తిప్పుకోవాలి.
ఆ! ఓకే.
చూడండి సేమ్ ఆఫరింగ్ కన్నా కొంచెం ఎక్కువ తిప్పిన.
ఓకే.
ఇప్పుడు ఏమైంది? రోడ్డు ఎక్కింది, రోడ్డు ఎక్కి ప్యారలాల్ అయింది వెహికల్ అయింది కదా.
సమానమే. రోడెక్కింది. అవును.
ఓకే, ఇప్పుడు స్ట్రేట్గా పోతా. రోడ్డు ఎడ్జ్ నుంచి స్ట్రేట్గా పోతాను, మధ్యలో కంటిన్యూ బార్డర్ ఉంది, కొంచెం వేగం ఇంక్రీజ్ చేసుకున్నాం.
అవును.
ఓకే, మళ్ళీ కొంచెం స్లైడ్గా రైట్కి వచ్చేసిన.
ఓకే. అవును.
ఇది కరెక్ట్ పోవాల్సిన పద్ధతి ఇది రోడ్డు మీద.
అవును.
ఇటు మనం సిక్స్టీ పర్సెంట్ నుంచి seventy percent right side road వదిలేయాలి.
వదిలేయాలి. ఓకే.
రోడ్డు వదిలేయాలి.
ఓకే.
వదిలేసిన తర్వాత మనం కేవలం ఒక ఫార్టీ పర్సెంట్ రోడ్డు మాత్రం యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఓవర్టేక్ చేసుకుని పోయేటోళ్ళకు రోడ్డు కావాలి కదా రైట్ సైడ్, అందుకోసం అన్నట్టు.
అవును. అవును.
ఇప్పుడు ఇంకోటి, మనం స్టీరింగ్ పట్టుకునే విధానం ఇది. అయితే మరి యూటర్న్ ఏ విధంగా చేయాలి అనేది నేను చెప్తాను. ఫస్ట్ యూటర్న్ చేసుకోవాలన్నా కూడా, మనం లెఫ్ట్ సైడ్ పార్కింగ్ చేసుకోవాలన్నా కూడా, ఎమర్జెన్సీ పార్కింగ్ చేసుకోవాలంటే మనం హజార్డ్ లైట్స్ని ఆన్ చేసుకోవాలి.
ఓకే.
ఎమర్జెన్సీ పార్కింగ్ అని ఈ విధంగా మనం వేసుకోవాలి.
ఓకే.
సరే, యూటర్న్ హైవే మీద అసలు చేయొద్దు, చూసుకోవాలి.
ఓకే. ఆ! ఓకే.
రైట్ సైడ్ మిర్రర్లో చూసుకోవాలి, లెఫ్ట్ సైడ్ మిర్రర్లో చూసుకోవాలి.
ఓకే.
చూడండి, ఇప్పుడు
నేను వస్తున్నా చూడన్న. ఇటు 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 చూడన్న.
మన లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ప్లేస్ చూసుకోవాలి ఫస్ట్.
ఆ! Left side. ఆ!
ఓకే, అయితే యూటర్న్ ఏ విధంగా చేస్తానో చూడండి. ఓకే, నా చేయి ఇటు వచ్చేసింది.
ఓకే. ఒకటి. ఓకే.
ఓకే, చూసిల్లా చూడండి,
ఓకే.
వన్ హ్యాండ్ యూజ్ అవుతుంది, వన్ హ్యాండ్ అట్లా వదిలేస్తున్నా.
ఇల్లు వదిలేస్తున్నారు.
ఓకే, మళ్ళీ చూడండి. Okay
ఒక one two హ్మ్.
ఓకే సింగిల్ హ్యాండ్ తోటి చేసేసిన. ఓకేనా? మళ్ళీ ఇప్పుడు సింగిల్ హ్యాండ్ తోటి చూపిస్తాను నేను మీకు.
ఓకే.
అద్దంలో చూసుకోవాలి. యూటర్న్ చేయాలంటే ఎప్పుడైనా కానీ లెఫ్ట్ సైడ్ ప్లేస్ చూసుకోవాలి.
అద్దంలో.
రోడ్డు చిన్నగా ఉన్నది కాబట్టి లెఫ్ట్ సైడ్ ప్లేస్ చూసుకోవాలి.
అవును.
లెఫ్ట్కు ప్లేస్ని ఆక్రమించుకున్న తర్వాత మనం యూటర్న్ చేయాలి. ఎందుకంటే మన బండి వెడల్పు బాగా పొడుగు బాగున్నది కాబట్టి టర్నింగ్ మళ్ళీ డబల్ కావద్దు.
అవును.
మళ్ళీ రైట్ కట్ చేసి మళ్ళీ రివర్స్ తీసుకొని మళ్ళీ కట్ చేసి ట్రాఫిక్ జామ్ అవుతుంది.
అవును. ఆ!
సిటీలో అయితే ట్రాఫిక్ జామ్ అవుతుంది.
అవునవును.
చూడండి, ఆ ప్లేస్ని నేను ఆక్రమించుకుంటాను, లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోతున్నా.
అవును.
ఓకే, ఇప్పుడు సింగిల్ లైన్ తోటి కట్ చేసి చూపిస్తాను. వెహికల్స్ ఏమైనా వస్తున్నాయా? ఏమొస్తలేవు. ఓకే, సింగిల్ లైన్ తోటి చూడండి ఏ విధంగా కట్ చేస్తుందో చూడండి. ఓకే, ఇది ఆర్డినరీ స్టీరింగ్ అయినా కూడా నేను తిప్పుతున్నా. పవర్ స్టీరింగ్ అయితే ఇట్టే తిప్పేయచ్చు.
అంతేనా?
చూడండి, వచ్చిందా?
వచ్చింది.
వెహికల్ స్టేట్ అయింది చూడు. వెహికల్ స్టేట్ అయిన తర్వాత ఇమీడియట్లీ గుంజి పారేయాలి.
అవును.
స్టేట్ అయిపోయింది వెహికల్. కదా, ఇది పద్ధతి. Okay, thank you.
Okay.
రండి సార్.